హ్మ్. హ్మ్.
అట్లాగా ఒకప్పుడు విశాఖపట్నంలో వేశారు అట్లాగా, కాకపోతే ఒక్క రోడ్డే వేశారు, మిగతా అన్నిటికీ చేయలే.
హ్మ్. హుహు. హుహు. హ్మ్. హ్మ్.
అట్లాగా ఇక పైన వైర్లు ఏం కనబడవు, కేబుల్స్ కానీ ఏమీ కనబడవు, కంప్లీట్గా అండర్ గ్రౌండ్లో ఉంటుంది.
హ్మ్. అంత అండర్‌గ్రౌండ్.
అట్లాంటి డక్టులు ఏర్పాటు చేయడం మరి చేస్తారో లేదో తెలీదు, చెప్పిన దాంట్లో అయితే అది ఉంది.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అన్నిటికంటే ప్రధానమైంది. కానీ నిజంగా ప్రతిపక్షాల వాళ్ళకు బుర్ర లేదనుకోవడానికి సాక్ష్యం వీళ్ళు చేస్తున్న ఒక అతిపెద్దదైనటువంటి ఫ్యూచర్ క్రైసిస్ క్రియేట్ చేయగలిగేటటువంటిది ఒకటి ఉంది.
హ్మ్.
ఇప్పుడు కొండవీటి వాగు, పాలవాగు నీళ్ళని ప్రపంచ బ్యాంక్ షరతుల్లో అది అత్యంత ముఖ్యమైనటువంటి, దానికి ఆల్టర్నేటివ్ ప్లాన్, ఆ దానికే 6,500-7,000 కోట్లు ఖర్చు పెట్టబోతున్నారు.
హ్మ్. హుహు. హ్మ్.
అదేంటి అంటే ఆ నీళ్లతో అమరావతి మునక్కుండా చూడటం, దానివల్లనే అంతకుముందు లోన్ ఇయ్యాల.
హ్మ్.
ఈ దఫా వీళ్ళు ఆల్టర్నేటివ్ ప్లాన్ చూపించాక లోన్ ఇచ్చింది. దీంట్లో ఆల్టర్నేటివ్ ప్లాన్ ఏంటంటే ఈ వాగు ఏదైతే ఉందో వాగు పరివాహకం ఇప్పటిదాకా ఉన్న చిన్నదాన్ని ఎక్స్పాండ్ చేయాలి, తద్వారా కాలవలాగా పెద్దదిగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది నెంబర్ 1.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు దేవినేని ఉమా మినిస్టర్గా ఉన్నప్పుడు చేసిన పని ఏంటంటే ఇది కానీ బుడమేరు కానీ, బుడమేరునేమో తీసుకెళ్ళి పోలవరం కాలంలో కలిపేశాడు.
హ్మ్. హ్మ్.
కాకపోతే అది మొన్న తేడా వచ్చింది ఏంటంటే కృష్ణగూడ వాటర్ వచ్చినప్పుడు ఎగదంతున్నప్పుడు సాధ్యం కాక రివర్స్ అయింది.
అవును. హ్మ్. ఫ్లోటింగ్ పెరిగితే. హ్మ్.
దానికి ఆల్టర్నేటివ్ లేదు, ఆ రోజున ఆలోచించలేదు.
హుహు.
అది అక్కడది.
హ్మ్.
ఇక్కడది వచ్చేటప్పటికి ఈ వాటర్ని తీసుకెళ్ళి కృష్ణలోకి పంపించడం కోసమని అక్కడ చంద్రబాబు గారి ఇంటికి వెళ్ళే దోవలో ఏరియా ఉంది కదా, తాడేపల్లి ఉండవల్లి, ఆ ఏరియాలో లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందులో నుంచి నీళ్లు తీసి అందులో పోస్తారు కృష్ణానదిలో.
హుహు. హ్మ్.
అయితే దీనికి మొన్న వచ్చింది సమస్య, కృష్ణానది నిండితే ఎట్లాగా అనేది, అది శాశ్వతంగా సమస్య ఉండిపోతుంది.
అవును. హ్మ్. హుహు.
దానికి పరిష్కారంగా వీళ్ళు ఏం సూచించారు ఇప్పుడు, ఇది లాస్ట్ పాయింట్. ఫస్ట్ పాయింట్స్ ఏంటంటే 3 చోట్ల 4 చోట్ల రిజర్వాయర్లు కడతారట.
హుహు.
అది రాజధాని లోపల కాదు, 29 గ్రామాల లోపల కాదు, రాజధాని బయట కట్టబోతున్నారు.
హ్మ్. ఆ!
అది అత్యంత ప్రమాదకరమైనట్టుంది. వీళ్ళు దాన్ని పరిష్కారం అంటున్నారు, వీళ్ళకి పరిష్కారం, కొత్తోడికి సమస్య అది.
హ్మ్. హుహు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఏరియాలో